బిరుదు ప్రదానం చేయడం అనేది చాలా వరకు నేను నేను ఇంతకాలం చాలామంది తీసుకున్నాను, కానీ గాయనిమణిగా వారి సంస్కారానికి నిజంగా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. మామూలుగా వారింట్లోనే గొప్ప గాయనిమణులు గాయకులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కానీ నన్ను పిలిపించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని అరేంజ్ చేసి వారి సంస్కారం, వారి గొప్ప మనస్సును గురించి మరొకసారి వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈవేళ ఈ సభ అసలు నన్ను ఎంకరేజ్ చేసి ఉన్నత స్థితికి తెచ్చిన ఆడియన్స్ వారికి నేను కృతజ్ఞతలు.
సార్ చెప్పండి సార్. హలో సార్.
ఎందుకంటే వారు నేను పాడే పద్యం, నేను పాడే పాటకు వాళ్ళు క్లాప్స్ ఇచ్చి, వాళ్ళ అభినందన చూపించి, అభిమానం చూపించి, అనురాగం చూపించి, ఆప్యాయత చూపించి అలా ఎంకరేజ్ చేయబట్టి నేను ఇంకా ఎంకరేజ్ అయ్యి చాలా వరకు ఆ ప్రజెంటేషన్లో మార్పులు, అంటే పద్యం అయితేనేమి, డైలాగ్ అయితేనేమి, ఘంటసాల మాస్టర్ గారు పాడిన రకరకాల duets, classics, hits, super hits అన్ని నేర్చుకొని ఈ స్టేజ్ మీద పాడగలిగినాయి. వీటన్నిటికీ కారణం మా ఆడియన్స్ లోకం. అందుకని ప్రేక్షక లోకం అంటుంటారు. మీ వల్లనే ఆ ఎంకరేజ్మెంట్ నాకు వచ్చింది సార్. మీకు ఎప్పుడు నేను రుణపడి. అయితే ఈ వేదిక మామూలు వేదిక కాదు. ఒక మహా సంగీత విద్వాంసుడు, ఒక మహా సంగీత దర్శకుడు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, దూరదర్శన్లో లోకానంత వెలిగిన రారాజు మా మధుసూదన్ రావు గారు, వారు పెద్దలు, యూనివర్సిటీ వారు, రిజిస్టర్ గారు, వారు ఇలా
మాట్లాడడం అయితే ఆఫ్ చేయి అంటున్నా. మాట్లాడడం అయితే ఆఫ్ చేయి అంటున్నా. అదే.
మహానటుడు నటులు వారు గుండు హనుమంతరావు గారు ఆప్తమిత్రుడు. ఇంతమంది పెద్ద స్టేజ్, ఈ స్టేజ్లో సన్మానం జరగడం అనేది నాకు ఇంకా కూడా మాటలు రావట్లేదు అసలు. ఇంత అభిమానంగా ఈవేళ జరగడం, తర్వాత నన్ను ప్రోత్సహించి మరో జీవితం ప్రసాదించినటువంటి నా గురుదేవులు వంశీ రామదాస్ గారు, వారు కూడా రావడం అనేది నిజంగా, ఎందుకంటే వారి వారి గురించి మీకు తెలుసు, మనం నేను చెప్పనవసరం లేదు. జగద్విఖ్యాతిగాంచిన మహా ఋషి ఆయన. అమెరికాలో ఘంటసాల ఎవరు అంటే, ఘంటసాల ఏమిటి అంటే రికార్డ్స్ వేసే పద్ధతి తీసేసి నేను ఒరిజినల్గా గాయకులనే తీసుకొచ్చి ఒరిజినల్ వాయిస్తో మీకు వినిపిస్తాను అని చెప్పి మాస్టర్ గారి యొక్క అసలు వారి మీద అమెరికాలో ఎంత అభిమానం ఉన్నది అని మనం తెలుసుకోవడానికి వారు చేసే కార్యక్రమాలే నిదర్శనం.
ఇంకా వేరే వాళ్ళు ఎంతోమంది పోతుంటారు. కాబట్టి వంశీ రామరాజు గారు, మేడం గారు వచ్చారు. నిజంగా సార్ అక్కడ కూడా నాకు బిరుదు ప్రదానం చేయించారు. అక్కడ పాడిన పద్యాలకి పద్యగాన గంధర్వాన్ని హ్యూస్టన్ నగరం నుంచి సార్ నాకు వారికి నేను ఎప్పుడు కూడా చెప్తాను, సార్ మీకు ఎప్పుడు రుణపడి ఉంటారు సార్, మీరు మామూలు వాడు కాదు, అలాంటి గొప్ప లైఫ్ ఇచ్చారు. దూరదర్శన్లో అనేక కార్యక్రమాల్లో పాడించి దూరదర్శన్ ద్వారా నన్ను ప్రఖ్యాతిగా ప్రఖ్యాత గాయకుడిగా చేసిన నా బాస్, అంటే నేను ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్, వారు మాకు ఎంతో పెద్ద బాస్, స్టేషన్ డైరెక్టర్, వారు దూరదర్శన్ డైరెక్టర్. వారి దగ్గరనే మా ఎప్పుడు కూడా మేము తిరుగుతుంటాం. వారి సిగ్నేచర్, వారి తీసుకున్న ప్రతిదీ అలా నన్ను ఎంకరేజ్ చేసి పద్యం పాడుతుంటే పద్యం కరెక్ట్గా ఈ పద్యం నేర్చుకో, ఈ పద్యం నేర్చుకొని ఎంకరేజ్ చేసిన వారు వారు. వారికి నిజంగా సార్ రెండు చేతులు నమస్కరిస్తున్నాను. అలాగే చెన్నై నుంచి వచ్చారు ప్రముఖ సంగీత దర్శకులు వాసురావు గారు. వారి కుటుంబం ఎటువంటిది, అటువంటి మహా వ్యక్తి ఇక్కడికి రావడం నిజంగా ఆయన ఎన్నో కార్యక్రమాలలో మంచి మంచి పద్యాలు, మంచి మంచి పాటలు నాతో పాడించారు. అవి చాలా వరకు టీవీలలో అని అన్ని ఛానల్స్లో వచ్చాయి. ఆ విన్నవాళ్ళు కూడా నన్ను వాసురావు గారి సంగీతంలో పాడి నిజంగా నీ జన్మ ధన్యమైందని చెప్పక నేను విన్నాను సార్. ఇలాంటి అద్భుతమైన తర్వాత గుండు హనుమంతరావు గారు చేసిన పెద్ద పెద్ద కార్యక్రమాలు మామూలుగా బెంగళూరు, కలకత్తా, ఇటు బాంబే ఇక్కడికంతా తీసుకెళ్ళి చేసిన వాళ్ళ కార్యక్రమాలలో వారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇంతమంది రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు చార్య గారు మాట్లాడారు, Chandra Teja ని ఎందుకు పెట్టుకున్నారని. ఆయన ఆయన మాట్లాడి మాట్లాడి చాలా మీకు అర్థం ఉంది సార్. ఎందుకంటే చంద్రుణ్ణి చాలామంది చేరుకుంటారు, ట్రై చేస్తే వెళ్ళిపోయి చేరుకుంటారు. సూర్యుడిని ఎవరు చేరుకోలేరు. ఘంటసాల సూర్యుడు ఎవరు చేరుకోలేరు, ఆయన్ని రీచ్ కాలేరు ఎవరు. ఎంత పాడినా ఎంత చేసినా. మా గురుదేవులు ఇప్పుడు మధుసూదన్ రావు గారు వారు చెప్పారు, ఘంటసాల లాంటి వ్యక్తి ఇంకా పుట్టలేదు, అంత గాయకుడికి లేడు. అంటే ఆ సూర్యుడి దగ్గరికి పోవాలని మనం ట్రై చేసినా కాలిపోతాం. అంటే ఆయన్ని దగ్గర చేరుకోవటం అనేది జరగదు, ఆయన్ని మించిపోవటం అనేది అసలు ఈ లోకం ఉన్నంత వరకు జరగదు. అటువంటి మహావ్యక్తి చాలా చక్కగా చెప్పారు సార్. Chandra Teja అంటే చంద్రుడు వరకు పరిమితం, అంటే ఆయన కరుణ ప్రస ఆయన ఆయన కనుసన్నల్లో ఆ సూర్య తేజస్సు పడి సరదాగా ఏదైనా కానీ సార్ ఆ ఆ తేజస్సు ఇక్కడ పడితేనే దీనికి విలువ, లేకపోతే విలువ లేదు. ఇప్పుడు చూడండి, నేను లలిత గీతాలు తర్వాత ఇంకా వేరే వేరే పాడిన ప్రజలకి తీసుకెళ్ళినా ఎవరు వినరు.
ఘంటసాల గారు పాడిన పాటకి విలువే నాకు ఈరోజు ఈ స్టేజ్ మీద గౌరవం. నాకు ఇంతమంది అభిమానం చూపించే మహా వ్యక్తులు మీరంతా మామూలు కాదు సార్. ఒక చిన్న తప్పు చేసిన వెంటనే పట్టేస్తారు. అటువంటి స్వర బ్రహ్మలు మీరు. అటువంటి వాళ్ళ సమక్షంలో నేను ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని తీసుకుంటున్నానంటే కారణము ఘంటసాల మాస్టర్ గారు మీద ఉన్న అభిమానం. మీరు ఆ అభిమానాన్ని కొంతవరకు నా మీద చూపించబట్టే ఈ స్టేజ్ నేను ఎక్కగలిగాను, ఈ స్టేజ్లో ఈ అవార్డు తీసుకోగలుగుతున్నాను. అది మాస్టర్ గారి ఆ దయాదాక్షిణ్యములు, సూర్యుడు దయాదాక్షిణ్యములు ఈ చంద్రుడు వెనుపడి. నేను మొదట్లో ఎంఏ మ్యూజిక్ తరపు చేసే చేసేటప్పుడు మా గురుదేవులు చెప్పే సంగీతం అటు వెళ్ళిపోతుంది. అది ఆ సంగీతం లయ అంటే ఆ శాస్త్రీయం వచ్చి ఘంటసాల మాస్టర్ మీద పడకుండా మాస్టర్ గారి వాయిస్ ఎంత మాత్రం ఆయన ఆయన శాస్త్రీయ విద్వాంసుడైనా కూడా ఆయన పాడే పాట ఎట్లా ఉంటుందంటే, సూర్యుడు అంత ప్రశాంత అంత అంత ఆ రేస్ అంత గొప్ప అయినా కూడా మన ఇక్కడికి వచ్చే లోపల అది ఏ విధంగా తగ్గి మనకి ఎంత మేలు చేస్తుందో ఆయన సంగీతం కూడా అది ఆయన నేర్చుకున్న శాస్త్రీయ సంగీతం అయినా ఆయన వాయిస్లో త్రోట్, ఆ త్రోట్లో నుంచి మాధుర్యాన్ని అందించారు నాకు. ఏ పాట అయినా తీసుకోండి, ఎనీ పాట నారాయణ రెడ్డి గారు రాసింది తోటలో నారాజు, నేను అప్పుడు చెప్తూ చాలాసార్లు చెప్తుంటాను సార్, అది శాస్త్రీయం చాటుగా ఒక శాస్త్రీయ సంగీత విద్వాంసుకున్న పాట పాడుకునే పాట అది. పాటుగా విన్నావు పాట భావన అంటే.
నేను మ్యూజిక్ ఇదే సిచ్యువేషన్ ఒక అమ్మవారు వాళ్ళందరూ ప్రత్యక్షంగా ఒక పద్యం అనగానే నేను ఏదో ట్యూన్ చేసి ఒకటి ఇచ్చాను. డైరెక్టర్ ఇలా అంటారు, ప్రొడ్యూసర్ ఇలా అంటారు అని చెప్పాలంటే రెండు గంటలకు ఆరంభించి ఒక పద్యాన్ని సాయంత్రం ఆరు గంటల వరకు పాడారు, ఇంకొకరు అందరూ పాడలేరు. నేను అనుకున్నాను నేను అనుకున్నాను ఇంకా ఇతను వాయిస్ నేను ఎంతసేపు పాడిస్తారండి, నా నేనే చేస్తాను అంటే నాకు ఓకే అంటే లేదండి ఇంకా అలా మాణిక్యమైన స్టైల్లో రాలేదు, ఘంటసాల గారి స్టైల్లో, ఇంకా వారిని ఊహించొద్దు, మీరు కొంచెం ఊహించుకోండి ఒక సిక్స్టీ పర్సెంట్ లేకపోతే సెవెంటీ పర్సెంట్ అంటే. లేదు వాసురావు గారు మీ మిమ్మల్ని నేను తృప్తిపరచాలి, వాళ్ళ కోసం కాదు నేను పాడతానని ఒక పద్యాన్ని రెండు గంటల నుంచి భోజనం చేసుకొని సాయంత్రం ఆరు గంటల వరకు పాడాడంటే ఆ ఘనత ఈయనకే చెందుతుంది డెఫినెట్లీ.